అందరికీ హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు చాలా ఫాస్ట్గా వెయిట్ లాస్కి, అలాగే నీరసం తగ్గించి మంచి కండ పుష్టిని ఇవ్వడానికి, నెక్స్ట్ షుగర్ని ఎప్పుడూ కంట్రోల్లో ఉంచడానికి డైలీ రొటీన్గా చేసుకునే ఒక చట్నీ చేద్దాం. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే ఈజీగా చేసుకోవచ్చు. అదే ఉలవలతో మునగాకు చట్నీ. ఇది tiffins కి అలాగే రైస్కి దేనికైనా ఈజీగా సెట్ అయిపోతుంది. ఇంత అద్భుతమైన ఈజీగా చేసుకునే చట్నీ ప్రతిరోజు మన డైలీ రొటీన్లో ఉండి తీరాల్సిందే. దీన్ని ఎలా చేయాలో చూసేద్దాం. ముందు ఒక బౌల్ తీసుకొని మనం ఉలవల్ని ఒక హాఫ్ అన్ అవర్ సోక్ చేయాలి. సో పావు కేజీలో సగం తీసుకుంటే సరిపోతుంది, ఒక టీ గ్లాసు. వీటిని రాళ్ళు లేకుండా నీట్గా ఒకసారి వాష్ చేసేయాలి. నెక్స్ట్ ఇందులోకి సోక్ చేయడానికి చన్నీళ్ళు కాకుండా హాట్ వాటర్ పోయాలి. ఈ హాట్ వాటర్తో ఇవి చాలా ఫాస్ట్గా సోక్ అవుతాయి, ఎందుకంటే ఇవి చాలా గట్టిగా ఉంటాయి కాబట్టి. సో వీటిని పక్కన పెట్టేద్దాం ఒక హాఫ్ అన్ అవర్. నెక్స్ట్ ఇవి పావు కేజీ కన్నా ఎక్కువ అవుతాయి సోక్ అయ్యేసరికి. వీటిని ఒక కుక్కర్లో వేసేసి ఇవి మునిగేంత వరకు వాటరు కొంచెం ఎక్కువ పోసినా పర్లేదు, వాటర్ పోసి విజిల్ పెట్టేయాలి. ఇవి ఒకసారి హైలోకి విజిల్ వచ్చాక సిమ్లో పెట్టేసి ఒక నాలుగైదు విజిల్స్ వస్తే చాలు, చక్కగా బాయిల్ అయిపోతాయి. నెక్స్ట్ ఒక పాన్ తీసుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. ఇందులోకి వన్ టేబుల్ స్పూను మినపగుళ్ళు వేసి దోరగా వేయించాలి. ఇవి వేగాక ఇవి కొంచెం ఎక్కువైనా తీసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోకి వన్ టీ స్పూన్ జీరా వేయాలి. ఈ జీరాని కొంచెం చిటపట్లాడాక మాడకముందే ఫాస్ట్గా ఇందులోకి మనకి కారానికి సరిపడా, లేకపోతే కొంచెం తగ్గించి హాఫ్ టీ స్పూను మిరియాలు వేయాలి. ఇందులోకి అసలు పచ్చిమిర్చి వాడము, ఎండుమిర్చి, మిరియాలు. సో ఇవి వేగాక ఎండుమిర్చి ఒక నాలుగైదు తీసుకొని ఇవి అస్సలు మాడద్దు, లైట్గా ఒకసారి అలా కలిపేసి ఒక పెద్ద ఉల్లిపాయని కట్ చేసి వేయాలి. ఈ ఆనియన్ మగ్గడానికి కొంచెం టైం పడుతుంది, ఒక టూ త్రీ మినిట్స్. సో ఇందులోకి ఒక హాఫ్ వెల్లుల్లి కట్ చేసి వేయాలి. ఇందులోకి మగ్గడానికి సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడే చట్నీకి సరిపడా వేసేసుకోవచ్చు. ఇవి ఒకసారి కలిపి మూత పెట్టి అలా వదిలేయాలి. ఒక టూ త్రీ మినిట్స్లో ఉల్లిపాయలన్నీ చక్కగా మెత్తబడిపోతాయి. నెక్స్ట్ ఇవి ఒకసారి చెక్ చేసి ఇందులోకి టమాటా వేయాలి, ఒక పెద్దది. అంతే అండి, ఇందులో చింతపండు ఏమి వేయద్దు. మీకు కొంచెం ఇంకా పులుపు ఎక్కువ కావాలంటే ఇంకొక టమాటా వేసుకోవచ్చు. ఒక పండింది నేను ఒక బిగ్ సైజ్దే వేసాను. ఇది కూడా ఒక ఫైవ్ మినిట్స్ ఉంచితే మగ్గిపోతుంది. సో ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత ఇందులోకి చక్కగా నీట్గా వాష్ చేసుకొని ఒక కప్పుడు మునగాకు వేయాలి. ఇది చాలా నీట్గా వాష్ చేసేసుకోవాలి, ఆరపెట్టవసరం లేదు. ఈ మునగాకు చాలా టేస్టీగా ఉంటుందండి ఈ చట్నీకి. అలాగే ఈ టమాటా మునగాకులోని రా స్మెల్ అంతా పీల్చేసిద్ది. సో టమాటాతో పాటు ఈ మునగాకుని బాయిల్ చేస్తే బెటరు. సో నేను ఎప్పుడు కూడా మునగాకుని ఈ టమాటాతో పాటే వేస్తాను. మనకి మునగాకు వేసినట్లు కూడా తెలియదు. మునగాకు ఎంత ఎక్కువ వేసినా మనకి తెలియదండి, అది బాయిల్ అయిపోయేసరికి చాలా తక్కువ అయిపోతుంది. సో కొంచెం ఎక్కువ వేసుకున్నా నో ప్రాబ్లం. అలాగే రా స్మెల్ కూడా అసలు రాదు వీటన్నింటితో కలిపి వేయిస్తే. నెక్స్ట్ వీటిని ఒకసారి ఒక టూ త్రీ మినిట్స్ వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారపెట్టి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ట్రాన్స్ఫర్ చేసేయాలి. దీంట్లోకి ఇది మిక్సీ పట్టడానికి మనం వాటర్ కాకుండా ఈ ఉలవల్ని బాయిల్ చేస్తాం కదా, మిగిలిన వాటర్ ఉంటుంది, ఆ వాటర్ని యూస్ చేయొచ్చు. ఇంకా కావాలంటే వేరే వాటర్ యూస్ చేయొచ్చు. బట్ ఈ ఈ వాటర్ యూస్ చేయడం వల్ల చట్నీకి ఇంకా ఎక్కువ టేస్ట్ వస్తుంది. చాలామందికి ఉలవచారు ఇష్టమే కదా, చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి టూ త్రీ టైమ్స్ పల్సిస్తే కోర్స్గా ఈ ఇది నలుగుతుంది. తర్వాత ఇందులోకి ఈ బాయిల్ చేసిన ఉలవలు వేయాలి. ఈ ఉలవలు కూడా కోర్సుగా తిప్పాలి. అంతే, టేస్టీ అయిన ఉలవ చట్నీ రెడీ. చూసారు కదా, ఉలవలతో మునగాకు చట్నీ ఎంత ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చో. ఇది tiffins కి, రైస్లోకి చాలా చాలా బాగుంటుంది. నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.